హలో అండి, welcome back to my channel. ఇక్కడ కనిపిస్తున్నవి ఏంటో గెస్ చేయండి. ఇవి చూడ్డానికి లడ్డుల్లాగా కనిపిస్తున్నాయి కదా, కానీ లడ్లు అయితే కాదు. మేమైతే ఎవ్రీ ఇయర్ ఇవి ఇంట్లో చేసుకుంటూ ఉంటాము. ఇది లేనిదే ఏ కూర కూడా యూజ్ చేయము. మేమైతే వీటిని వడిము అని అయితే అంటాము. మీ సైడ్ మీరు ఏమంటారో కమెంట్ చేయండి. ఇది ఎలా ఏంటి ప్రాసెస్ అని చెప్పి షేర్ చేద్దామని అయితే నేను వీడియో అయితే తీస్తున్నాను. ఎవ్రీ సమ్మర్ వచ్చిందంటే చాలు మేమైతే ఇవి కంపల్సరీ పెట్టుకుంటాము ఇయర్ కి సరిపడా. ఇదైతే ఏ కూరకైనా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. మేమైతే వెజ్ నాన్ వెజ్ రెండిట్లో కంపల్సరీ తాలింపుకైతే ఇదైతే యూజ్ చేస్తాము. ఇంకా రసంకైతే ఇంకా చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఇది కానీ మనం యూజ్ చేసామంటే. ప్రాసెస్ లోకి వెళ్ళిపోయామంటే ఇది మొత్తం కూడా మనం దేంతో చేస్తామంటే ఆనియన్స్, యాక్చువల్ గా తెల్ల ఎర్రగడ్డలు ఉంటాయి కదా, వాటితో అయితే మనము ఇదైతే వడిమ అనేది పెడతాము. ఇక్కడ మనకు వీడియోలో కనిపిస్తున్నట్లు చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసేసుకుంటే సరిపోతుంది. వీటిని అయితే మనం మిక్సీ కన్నా పట్టుకోవచ్చు, లేదంటే రోకల్లో వేసి కూడా దంచుకోవచ్చు. మేమైతే రోకల్లో వేసి దంచుకుందాం అని చెప్పి ఇక్కడైతే రెడీ చేసుకున్నాము. ఇవైతే తెల్లగడ్డలు, తెల్లగడ్డలు చిన్న చిన్న రెబ్బలుగా అయితే మనం తీసేసుకోవచ్చు. పై పైన జస్ట్ పొట్టు తీసేసి దంచుకుంటున్నాము. అలా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందంట, అందుకని చెప్పి జస్ట్ పై పైన పొట్టు తీసేసి ఫస్ట్ తెల్లగడ్డలను అయితే దంచుకుంటున్నాం ఇలాగా. ఇంకా మెజర్మెంట్ విషయానికి వస్తే ఒక ఐదు కేజీలు అయితే ఎర్రగడ్డలు తీసుకుంది. దానికైతే ఒక హాఫ్ కేజీ అయితే తెల్లగడ్డలు అయితే మనము ఇలా దంచేసుకుంటున్నాము. ఫస్ట్ తెల్లగడ్డలు దంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనము మిగిలిన తెల్ల ఎర్రగడ్డలు కూడా మొత్తం దంచి అయితే మొత్తం మిక్స్ చేసేసుకొని దాంట్లో ఏమేమి వేయాలి అవని చెప్పి లాస్ట్ వీడియోలో అయితే చూడండి మొత్తము అవి తీసుకొని మనము వడియాల్లాగైతే పెట్టుకుంటాము. ఈ వడియాలు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగైతే చేస్తారు, ఒక్కొక్క ప్లేస్ ని బట్టి ఉంటుంది. మేమైతే ఇలా పెడతాం. ఇలా పెట్టడం వల్ల కంపల్సరీ వన్ ఇయర్ కంటే ఎక్కువ కూడా ఉంటాయి. మాకైతే ఇంకా లాస్ట్ ఇయర్ చేసిన వడియాలు కూడా ఉన్నాయి, ఇంకా సరిపోవు ఇయర్ అని చెప్పి మళ్ళీ పెట్టుకుంటున్నాము. అన్ని రోజులైతే మనకు కంపల్సరీ నిల్వ అయితే ఉంటాయి. దీనిలో మనం మెయిన్ గా వాటర్ అస్సలు యాడ్ చేయొద్దండి. ఉప్పు వేస్తాం కదా, దానివల్లే దాంట్లో నుంచి వాటర్ వస్తుంది, ఆనియన్స్ నుంచి కూడా వాటర్ వస్తుంది కాబట్టి మనము వాటర్ అనేది అస్సలు యాడ్ చేయము. దానివల్ల మనకి ఏంటంటే నిల్వ చాలా రోజులు ఉంటుందన్నమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా మనకు మన అమ్మమ్మల కాలం నుంచి అయితే వస్తుంది, పెద్దవాళ్ళ కాలం నుంచి పెడుతున్నారు కాబట్టి మనకు కూడా ఇప్పుడు తెలిసి అలా పెట్టుకుంటున్నాము. చాలా బాగా అయితే ఉంటుంది ప్రతి కూరలోకి. ఫైనల్ గా అయితే దంచేసుకున్నాము. ఇలా రెండు మిక్స్ చేసేసేయాలి. దీనిలో మనం మళ్ళీ ఎక్స్ట్రాగా ఏం యాడ్ చేస్తామంటే డబ్బా ఉద్దిపప్పు. యాక్చువల్ గా మనకు పెద్దది ఉంటది కదా, అది కాదు, సన్నది దబ్బలాగా వస్తది. ఆ ఉద్దిపప్పు అయితే ఒక వన్ కేజీ అయితే యాడ్ చేస్తుంది. అలాగే ఒక హాఫ్ కేజీ ఆవాలు కూడా మనం దీంట్లో యాడ్ చేసేస్తాము. అండ్ ఫైనల్ గా ఉప్పు, రాళ్ళు ఉప్పు అయితే వేసుకుంటున్నాము. ఇక్కడ ఉప్పు ఎక్కువ యాడ్ చేసామంటే మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కాబట్టి మనకు వన్ ఇయర్ కి రావాలి కాబట్టి కొంచెం ఉప్పు అయితే ఎక్కువగానే వేస్తున్నాం. మేమైతే మిద్దె పైకి అయితే వచ్చేసాము. యాక్చువల్ గా మార్నింగ్ పెట్టాలనుకున్నాము, టైం లేక ఇంకా ఆఫ్టర్నూన్ అయితే పెడుతున్నాము. యాక్చువల్ గా అప్పటికే ఇంకా అంత ఎండ అయితే లేదు, కానీ ఇంకా చేసేసాం కాబట్టి పెట్టేద్దామని డిసైడ్ అయి పెడుతున్నాము. ఫస్ట్ అయితే ఒక రౌండ్ చేసి మా అమ్మ పెట్టింది, ఇది వినాయకునికి లాగా అని చెప్పి పూజ చేస్తుంది. పసుపు కుంకుమ అలాగే గెరిక పెట్టి అలా అయితే పద్ధతి ప్రకారం ఫస్ట్ అయితే వినాయకుడికి అని చెప్పి అయితే ఫస్ట్ పెట్టేసి తర్వాత నెక్స్ట్ అయితే వడిమ అయితే పడుతూ ఉంది. ఇలా మనమైతే పెట్టేసుకోవచ్చు ఈజీగా. వన్ ఇయర్ వరకు అయితే నిల్వ ఉంటుంది.
టు బీ ఫ్రాంక్ యాక్చువల్ గా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇదేసి తిరగబాత పెట్టుకున్నామంటే ప్రతి దానిలో కూడా మనము ఈజీగా పెట్టుకోవచ్చు. మీరు డిఫరెన్స్ కూడా చూడొచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా అలా ఆఫ్టర్నూన్ పైనే అయిపోయింది యాక్చువల్ గా. చూసారా వ్యూ ఎంత బాగుందో బయట నుంచి చూస్తుంటే.
ఎంత
ప్రెజర్ ఉన్నా కూడా మనము అలా నేచర్ లో కాసేపు టైం స్పెండ్ చేసామంటే చాలా పీస్ఫుల్ గా అనిపిస్తది. మీకు కూడా అలా అనిపిస్తే కమెంట్ చేయండి. నాకైతే స్ట్రెస్ ఎక్కువ ఉన్నప్పుడు అలా ఒక రౌండ్ వేసానంటే చాలు, చాలా ఫ్రీ అయిపోతది నాకైతే. ఇది నా ఫేవరెట్ ప్లేస్ కూడా యాక్చువల్ గా. ఎప్పుడన్నా కొంచెం మూడిగా ఉన్నప్పుడు అలా పైకి వచ్చి నేను కొంచెం టైం అయితే స్పెండ్ చేసి అలా వెళ్తూ ఉంటాను. చాలా బాగుంటుంది, నాకైతే చాలా నచ్చుతుంది అనమాట. నాతో పాటు మీరు కూడా చూసేయండి. తర్వాత ఇంకా ఫైనల్ గా ఇంకా మనం ఇక్కడ రౌండ్స్ అయితే మా అమ్మ పెట్టేస్తుంది నీట్ గా. ఇంకా మనం కూడా ఒక చెయ్యి వేద్దామని చెప్పి ఇంకా నేను కూడా జాయిన్ అవుతున్నాను. ఈ లోపల మా వాడు వచ్చి ఇంకా డిస్టర్బ్ చేస్తున్నాడు, నేను కూడా చేస్తాను అన్నట్లు. ఇంకా నీకు అప్పుడే వద్దురా నాన్న టైం ఉంది అని చెప్పి ఇంకా వేరే దగ్గర మా పాప దగ్గర ఇచ్చేసి ఇంకా నేనైతే జాయిన్ అయిపోయాను అనమాట. ఇలా రౌండ్స్ అన్ని పెట్టేసుకోవాలి. ఇది ఎండడానికి మెయిన్ పాయింట్ యాక్చువల్ గా ఇక్కడే ఏంటంటే ఇది ట్వంటీ వన్ డేస్ పడుతుందంట. Literally twenty one days everyday మనం ఎండలో పెట్టి ఎండాలి. అలా చేయడం వల్ల ట్వంటీ వన్ డేస్ కి ఫైనల్ గా బాగా ఎండుతాయంట. ఇలా ట్వంటీ వన్ డేస్ తర్వాత చూస్తే ఇలా ఎండిపోయాయి. ఇంకా మనము వీటిని మనం స్టోర్ చేసి ఒక జారు దాంట్లో పెట్టేసుకోవడమే. ఎవ్రీడే మనం ఇంకా కూరలో అయితే యూజ్ చేసేసుకోవచ్చు. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel.